నమస్తే, welcome to BRK devotional. నేను సంజన. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త dr anantha lakshmi గారు. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
చాలా మంది ఇంట్లో చనిపోయిన వాళ్ళు పెద్దవాళ్ళ ఫోటోలు ఉంటాయి కదా, గుమ్మానికి ఎదురుగా పెడుతూ ఉంటారు కొంతమంది, కొంతమంది దేవుళ్ళ దగ్గర పెడుతూ ఉంటారు. అసలు అవి ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెడితే మంచిది?
అమ్మ, దేవతలు వేరు, పితృదేవతలు వేరు. దేవతలకి పితృదేవతలకి శత్రుత్వం అని కాదు, కానీ వాళ్ళ విధులు కర్తవ్యాలు వేరువేరుగా ఉన్నాయి గనక ఒకళ్ళ జోన్లోకి ఇంకోళ్ళు రారమ్మా. వీళ్ళుంటే వాళ్ళు రారు.
కానీ కొలిచే వాళ్ళు ఎలా కొలుస్తారంటే, ఇప్పుడు ఎవరైతే చనిపోయిన వాళ్ళు వాళ్ళకి ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా దేవుడితో సమానంగా భావిస్తారు.
దేవతలే వాళ్ళు కాదంటల్ల, పితృదేవతలు తేడా ఉన్నారు కదా.
అవును.
పితృదేవతలకి దేవతలకి తేడా ఉంది కదా. అంచేత పితృదేవతల్ని ఎప్పుడు దేవుడి మందిరంలో పెట్టుకోరు.
ఓకే.
అయితే కొంతమందిది పెట్టచ్చు. ఎవరంటే గురువులు ఉన్నారు, కొన్ని వేల మందికి లక్షల మందికి ఉపదేశం చేసి వాళ్ళందరినీ ఉద్ధరించిన వాళ్ళు. వారు గురు సాక్షాత్ పరం బ్రహ్మ అంటాం గనక అటువంటి గురుస్థానీయులైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళని దేవుడి గదిలో పెట్టుకున్నా తప్పు లేదు.
అవును.
వాళ్ళ ఫోటోకి బతుకుండగా దండ వేస్తే పనికొచ్చే వాళ్ళని పెట్టుకోవాలండి.
ఓకే.
ఇప్పుడు మనం బతికుండా ఫోటోకి దండేస్తామా ఎవరికన్నా? కానీ గురువులకి బతికుండగా కూడా దండేస్తాం. గురువుగారి చిత్రానికి గురువుగారు జీవించి ఉండగా కూడా దండ వేస్తాం.
అవును.
అంటే వాళ్ళని శరీరంగా కాక వాళ్ళని గురు తత్వంగా భావించి చేస్తాం కనుక అటువంటి వాళ్ళ చిత్రాలు మాత్రమే దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. కానీ పితృదేవతలు దేవతలే, అనుమానమేం లేదు. కానీ వాళ్ళని మనం నిత్య పూజ చేసే దేవుడి మందిరాల్లో పెట్టుకోకూడదు. వాళ్ళని వీలైనంత వరకు ఉత్తరపు వైపున ఉన్న గోడకి పెట్టుకుంటే దక్షిణ ముఖం చూస్తూ ఉంటారు వాళ్ళు, అక్కడ పెట్టుకుంటారు. లేదండి దక్షిణం వైపు పెట్టాలి, దక్షిణానికి వెళ్ళిపోయారు గనక అని చెప్పేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఏది ఏమైనా వాళ్ళ ఫోటోలు పెట్టుకోవాలి, ఎందుకంటే వాళ్ళని తలుచుకోవాలి. పితృదేవతల అనుగ్రహం గనక లేకపోయినట్టయితే సంతానం కలగదు, ఇంట్లో శుభాలు కలగవు.
ఓకే.
దేవుడికి పూజ చేయడం అన్నది కృతజ్ఞతతో చేసినా కోరికలు తీరాలంటే మాత్రం పితృదేవతలే కావాలి.
అవును.
అందుకే తప్పనిసరిగా ఏ శుభకార్యం చేసినా పితృదేవతలను కూడా తలుచుకుంటామండి మనం. తప్పనిసరిగా నాంది అనేటటువంటి కార్యక్రమం ఒకటి చేస్తాం మనం. ఆ నాందిలో రెండో మాట మాట్లాడితే మనకి శుభంగా అనిపించదు కనుక మింగేస్తారు. దాని పూర్తి వివరణ ఏమిటంటే నాంది శ్రాద్ధము అంటారు.
ఓకే. ఓకే.
రెండో మాట అనగానే మనకి ఏదో గుర్తొస్తుంది, నాంది నాంది అనేసి వదిలేస్తాం, అంతేగాని
అవును. అవును. <chuckles> అవునవును. బట్ ఆ మాట అనగానే అందరికి ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఆ మాట వినడానికి కూడా ఇష్టపడరు కొంతమంది.
అది అందుకని ఏంటి నాంది అని చెప్పేస్తారు అంటే అక్కడ జరిగేది అదే. పితృదేవతలను ఆవాహన చేసి, ఇదిగో మీ కుటుంబంలో వాళ్ళ ఇంట్లో ఈ శుభకార్యం చేసుకుంటున్నారు, మీరు వాళ్ళ కార్యక్రమం చక్కగా నిర్వహణ చేసుకునేటట్టు వాళ్ళని అనుగ్రహించండి, మీ దయ ఉంటేనే కదా వాళ్ళకి అభివృద్ధి జరిగేది అని చెప్పి వాళ్ళని పిలిచి ఈ కార్యక్రమం అంతా పర్యవేక్షణ చేయమని వాళ్ళకి అప్పచెప్తారు.
అది జరిగేది. కనుక పితృదేవతలను ఆరాధించాలి, కానీ దేవుడి గూట్లో కాదు. ఎవరికి ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. ప్రతిదీ ఒక విలువైనదే కానీ బెడ్రూమ్లో మంచం మీద అన్నం తింటాం కానీ పూజ గదిలో పడుకోవడం కానీ చెయ్యం కదమ్మా మనం.
హ్మ్. అవును. చెయ్యరు.
దేనికదే, దేనికి విలువ దాందే.
హ్మ్. అవును.
అట్లాని బెడ్రూము తక్కువ కాదు, కిచెను తక్కువ కాదు, పూజ గది తక్కువ కాదు.
పూజ గది తక్కువ కాదు. కిచెన్ తక్కువ కాదు. హ్మ్.
దేని స్థాయి దాంది, దేని విలువ దాంది, ఎక్కడే చేయాలో చెయ్యాలి. పితృదేవతలకి వారికి వాళ్ళ ఛాయాచిత్రాలు ఇంట్లో పెట్టుకోవాలి, తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఎందుకంటే తరువాతి తరాల వారికి మన పూర్వులు ఎవరు, వాళ్ళు ఎలా ఉన్నారో అని తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
తెలియాలి. హ్మ్.
ఎందుకంటే దానివల్ల ఇన్స్పైర్ అయ్యి దాన్ని కొనసాగిస్తారు తరువాతి వాళ్ళు.
అవును.
అందువల్ల తప్పనిసరిగా ఉండాలి. కానీ దేవుడి దగ్గర మాత్రం కాదు. దేవుడి గూట్లో, దేవుడి మందిరంలో, లేక దేవుడి గదిలో దేవుళ్ళకి సంబంధించిన ఫోటోలు మొదలైనవి మాత్రమే ఉండాలి.
సో, కొంతమందివి పెద్దిల్లులుంటాయి. మరి కొంతమందివి అద్దిల్లులు, చిన్నిల్లులుంటాయి. మరి అటువంటప్పుడు వారెక్కడ పెట్టుకోవాలమ్మా?
ఇంట్లో ఎక్కడా చోటే లేదా?
సో, దేవుడిదంటే ఇప్పుడు ఒక రూమ్‌లోనే దేవుడిది పెడతారు. గుమ్మానికి ఎదురుగా పెట్టకూడదు. దేవుడి దగ్గర పెట్టకూడదు. మరి ఎక్కడ పెట్టాలి అటువంటప్పుడు?
ఇంకా ఆ రెండు కాక ఇంట్లో గోడలు ఏం లేవా? పడగ్గది లేదా?
అలా అంటారా?
మరి పడగ్గది ఉంది, డ్రాయింగ్ రూమ్ ఉంది, ఏదో ఉంటాయి కదా, చిన్న చిన్న చిన్నవైనా ఏదో ఒకటి ఉంటాయి కదా, ఎక్కడొకటి పెట్టుకోవచ్చు.
సరే. హ్మ్. అవును. హ్మ్. ఓకే.
కానీ వాళ్ళ చిత్రం మాత్రం ఒకసారి కనపడుతూ ఉండాలి ఎప్పటికప్పుడు.
హ్మ్. సో, చాలా మంది పితృదేవతలకి నైవేద్యం పెడుతూ ఉంటారు. ఏమైనా పండగలొచ్చినా గూడా దేవుడితో పాటు వాళ్ళకి కూడా పెడుతూ ఉంటారు. దాన్ని ఏ విధంగా తీసుకోవాలి? అంటే ఎప్పుడెప్పుడు పెడితే మంచిది? అలా పెట్టడం ఎంతవరకు మంచిది?
<clears throat> పితృదేవతలకు కూడా పెట్టచ్చమ్మా, కానీ దేవుడికి నివేదన చేసేది వేరు, పితృదేవతలకి వేరు, వేరే వేరేగానే ఉండాలి, ఒకటే పెట్టరు.
హ్మ్. ఓకే. హ్మ్.
సాధారణంగా పితృదేవతలకి సంప్రదాయం కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు వడ్డనంతా చేసిన తర్వాత ఔపోసన పట్టంగానే నోట్లో అన్నం ఇంకా పెట్టుకోకుండా ఏం చేస్తారంటే అన్ని పదార్థాలు వేసి ఇంత ఒక ముద్ద చేసి పక్కన పెడతారు.
హ్మ్. అవును. ముద్ద పెడతారు. హ్మ్.
కాకబలి అంటారు.
హ్మ్.
అది పైగా విస్తట్లో పెట్టుకోరు, ఎంగిల్ చేయకూడదు కదా.
హ్మ్.
పక్కనున్నటువంటి ఇంకొక ఆకులోనో ఒక పళ్ళెంలోనో పెట్టి భోజనం అయిన తర్వాత తీసుకెళ్ళి కాకికి పెడతారు.
అవును.
లేదంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా, వాళ్ళు ఎవరు గనక ఒకసారి ఔపోసన పట్టిన తర్వాత వాళ్ళు ఇంకోళ్ళు ఎవరైనా తీసుకెళ్ళి పెడతారు.
హ్మ్.
ఇలా బయట కాకికి పెట్టేది పితృదేవతలకు చెందుతుంది. ఫోటోల దగ్గర పెట్టింది ఏం వెళ్ళదు వాళ్ళకి.
హ్మ్. చాలా మందికి తెలీదు. అంటే ప్రేమ కొద్దీ పెడతారు. బట్ బయట పెట్టిందే అది ఇక్కడికి చేరుతుంది.
అది కాకికి పెట్టింది మాత్రమే పితృదేవతలకు చెందుతుంది.
హ్మ్.
కనుక పితృదేవతలు కావాలి వాళ్ళ అనుగ్రహం కావాలనుకున్నటువంటి వాళ్ళు మనం వంట చేసిన తర్వాత కొంచెం అన్నం పక్కన పెట్టి మిగిలింది దేవుడికి నివేదన చేశాక దీంట్లో ఉన్నటువంటిది ఒక చాలు ఇంత గుప్పెడు ఒక ముద్ద
హ్మ్. హ్మ్.
ఒక్క ముద్ద తీసుకెళ్ళి బయట పెడితే కాకి తింటుంది. కాకి తింటే పితృదేవతలకు పెడుతుంది. మీకు ఇష్టం అనుకోండి వాళ్ళంటే, వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు వేయండి, అందులో నష్టమేం లేదు.
అవును.
కానీ వాళ్ళకి వెళ్ళేది, వాళ్ళకి ఇక్కడున్న ఇష్టమైంది అక్కడికి వెళ్ళదమ్మా. అక్కడికి వెళ్ళే పదార్థాలు వేరుంటాయి.
అవును.
అమెరికా వెళ్ళాలంటే రూపాయలు పనికిరావుగా, ఏం చెయ్యాలి?
<laughs> అవును. డాలర్స్ కావాలి. ఫ్లైట్లో వెళ్ళాలి.
డాలర్లుగా మార్చుకోవాలి.
అవును.
అమెరికాలో ఉపయోగించుకోవడానికి రూపాయలని డాలర్లలో కన్వర్ట్ చేస్తేనే ఉపయోగం ఉంది అక్కడ. అట్లాగే ఈ యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళాలంటే యూరోగా మార్చుకోవాలి, లేకపోతే ఎస్జిడిగా మార్చుకోవాలి, సింగపూర్ డాలర్ ఏదో ఒకటి మార్చుకుందే రూపాయలు పనికిరావు.
యూరోస్. అవును.
మన దేశానికి వచ్చేవాళ్ళు రూపాయల్లోకి మార్చుకొస్తారు.
సో ఏదైనా సరే అవును.
అట్లాగే పితృదేవతల లోకానికి వెళ్ళే పదార్థం వాళ్ళ కన్వర్ట్ అయి పెడుతుంది తప్ప మన యాజ్ it is ఏం వెళ్ళదు.
యాహ్! యాజ్ it is మనం పెట్టింది లేదు.
కాకి తీసుకుంటే అది ఒక ఏదో ఎక్స్చేంజ్ సెంటర్ లాంటిది అనుకుందాం, అది తీసుకుని వాళ్ళకి అందిస్తుంది.
అది తృప్తి. అవును. అవును. ఇక్కడ వరకు బానే ఉంది. కొంతమంది రోజు పెడతారు. కొంతమందికి అసలు రోజు పెట్టొచ్చా అనే క్వశ్చన్ మార్క్ కూడా ఉంటుందమ్మా. దానికేం చెప్తారు?
తప్పేం లేదమ్మా, పక్షుల కన్నా పెడుతుంది కదా, అది పెట్టచ్చు. కానీ వాళ్ళ తిథి రోజున పెడతారు. కానీ తిథి రోజున పెట్టడం అంత అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈ సంప్రదాయం తెలిసిన వాళ్ళు ఆ తిథి రోజున ప్రత్యేకంగా తద్దినమే పెడతారు కదా,
అవును.
పెడతారు. ఆ కాకు వచ్చి కాకుకి పిండం పెడతారు, వచ్చి తీసుకెళ్తుంది, తప్పనిసరిగా తీసుకెళ్తుంది. గమ్మత్తుగా అప్పటి వరకు లేని కాకి కూడా అప్పుడు వచ్చి తీసుకెళ్తుంది.
అవును. కానీ అదొక చాలా సంతోషమైన విషయం. రోజు మనం పెట్టడం వల్ల కాకొచ్చి అలా తీసుకెళ్తే మనకు ఒక సంతోషం, వాళ్ళు తింటున్నారు అని చెప్పేసి.
అవునమ్మా, అది ఇప్పుడు ఆ తిథి రోజున ఎలాగో అంత శాస్త్రోక్తంగా పెడతాం. మిగిలిన రోజుల్లో కూడా వాళ్ళ పేరు తలుచుకుని ఒక ముద్ద కనుక పెట్టినట్టయితే ఎవరైనా పెట్టచ్చమ్మా.
సో ఎవరైనా పెట్టొచ్చమ్మా? ఎవరైనా పెట్టొచ్చు. సో ఏదైనా వాళ్ళకి నచ్చింది మనం ఎవరైనా పెట్టొచ్చు. సో రోజు పెడితే చాలా మంచిది అంటారు.
రోజు అన్నమే ప్రధానం.
అన్నం ప్రధానం.
అన్నం ముద్దగా చేసి అక్కడ పెట్టాలి.